Hi, welcome to ANR tutorials. చాలామంది స్టూడెంట్స్ మనకి ఇప్పుడు సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి బుక్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు. సో దానికి సంబంధించిన సిలబస్ కూడా గతంలో చెప్పడం జరిగింది, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో కూడా చెప్పడం జరిగింది. సో బుక్ ఏ విధంగా ఉంటుందంటే ANR పబ్లికేషన్కి సంబంధించిన science and engineering total subject అనేది కవర్ చేయడం జరుగుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ స్పెషల్గా సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చిన క్వశ్చన్స్ అన్ని దీంట్లో నీట్గా మీకు ఇన్సర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం మనకి ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది ఫస్ట్ ఇండెక్స్, ఇది ప్రమాణాలు కొలతలు అనేది ఫస్ట్ టాపిక్. ఇది దాంట్లో ఇంకా సబ్ టాపిక్స్ ఉంటాయి. ద్రవ్యరాశి, బరువు, సాంద్రత అనేది సెకండ్ టాపిక్, పని, శక్తి, సామర్థ్యం అనేది థర్డ్ టాపిక్, పని వడి వేగం అనేది ఫోర్త్ టాపిక్, ఉష్ణం ఉష్ణోగ్రత అనేది ఫిఫ్త్ టాపిక్, సిక్స్త్ టాపిక్ వచ్చేసి విద్యుత్ ప్రవాహము, అండ్ సెవెంత్ టాపిక్ వచ్చేసి మనకు పర్యావరణ వ్యవస్థ. ఈ విధంగా సైన్స్కి సంబంధించి 7 టాపిక్లు అనేది మనకి ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 8వ టాపిక్ నుంచి మనకి ఇంజనీరింగ్కి సంబంధించిన చాప్టర్స్ యాడ్ అవుతాయి. Projections, views, drawing instruments and lines, geometric figures, levers and machines, occupational safety and health, IT literacy, symbolic representation. ఈ విధంగా మొత్తం 15 సబ్జెక్టులు, 15 చాప్టర్లు మనకి ఈ సబ్జెక్ట్లో పొందుపరచడం జరిగింది. మీరు ఒకటి గమనించినట్లయితే దీంట్లో ఉన్న సబ్జెక్ట్ అంతా ఒక అసిస్టెంట్ లోకో పైలట్కి కానీ లేకపోతే టెక్నీషియన్కి కానీ ఉండాల్సిన మినిమం బేసిక్ నాలెడ్జ్. ఎందుకంటే సపోజ్కి ALP అసిస్టెంట్ లోకో పైలట్ అనే అతను ట్రైన్ నడిపిస్తూ ఉంటాడు. అతను ఖచ్చితంగా ఒక డిస్టెన్స్ని ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా బ్రేక్ కూడా ఎంత దూరంలో వేయాలో ముందుగానే తెలిసి ఉండాలి. సో కాబట్టి స్పీడ్, అదే వడి వేగం అనే సబ్జెక్ట్ పైన ఖచ్చితంగా ఆయనకు అవగాహన ఉండి ఉండాలి. కాబట్టి దాని గురించి ఇచ్చారు. అదేవిధంగా ఉష్ణం, ఉష్ణోగ్రత అనే టాపిక్ కూడా అంతే. అదేవిధంగా బరువు, సాంద్రత, పరికరాలు, కొలతలు, ఈ టాపిక్స్ అన్నీ అతనికి ఉండాల్సిన నాలెడ్జ్ టెక్నీషియన్కి, అదేవిధంగా ALPకి. అదేవిధంగా ముఖ్యంగా డ్రాయింగ్కి సంబంధించిన కొన్ని చాప్టర్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. Because of ఎవరైతే ALP ఉన్నారో లేకపోతే ఎవరైతే టెక్నీషియన్ ఉన్నారో టెక్నీషియన్కి మెషిన్కి సంబంధించిన డ్రాయింగ్ పైన ఐడియా ఉండాలి. అదేవిధంగా ALP వచ్చేసి రూట్కి సంబంధించిన డ్రాయింగ్ పైన ఐడియా అనేది ఉండాలి. సో కాబట్టి దీంట్లో projection and views, drawing instruments, lines, geometric figures, levers, machines, అదేవిధంగా occupational safety, health, IT literacy, symbolic representation పైన క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా అడుగుతారు. సో మీకు దీంట్లో టాపిక్స్ అనేది ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ప్రమాణాలు కొలతలు అనేది ఫస్ట్ టాపిక్ ఇది. దీనికి సంబంధించిన థియరీ మొత్తం ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. నేను మొత్తం లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ అన్ని చూశాను. అవన్నీ ఏ ఏ టాపిక్స్ నుంచి సబ్ టాపిక్స్ ఉంటాయి కదా. సపోజ్కి ప్రమాణాలు కొలతలు ఉంది, దాంట్లో సబ్ టాపిక్స్ ఉంటాయి చిన్న చిన్నవి. ఆ సబ్ టాపిక్స్ ఏవేవి లాస్ట్ ఇయర్ మొత్తం ఎక్కువగా అడగడం జరిగిందో అవన్నిటికీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి అవన్నీ కవర్ చేయడం జరిగింది. పొడవులను కొలవడం, స్క్రూ గేజీ, ఇటువంటి కొలతలు కూడా ఇచ్చాడు. కనీస కొలత కనుక్కోవడానికి ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చాడు. ముఖ్యంగా ALPకి వచ్చేసి టెక్నీషియన్కి వచ్చేసి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు. థియరీ కంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అడుగుతాడు. సైన్స్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అడుగుతాడు. అదేవిధంగా మీకు ఇక్కడ ఇంజనీరింగ్ డ్రాయింగ్కి సంబంధించిన కొన్ని చాప్టర్స్ ఉన్నాయి, దాంట్లో థియరీ అనేది ఎక్కువగా అడుగుతాడు. సేమ్ అదే విధంగా మనము ఈ బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. ఈ విధంగా థియరీ ఉంటుంది. థియరీ తర్వాత మీరు ఇక్కడ క్వశ్చన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఏ ఎగ్జామ్లో వచ్చిందో అది పర్టికులర్గా ఆ ఎగ్జామ్కి సంబంధించిన పేరు కూడా ఇచ్చాను. ఇక్కడ ఒక నానోమీటర్ అనగా అని చెప్పేసి కింద ఆప్షన్స్ ఇచ్చారు. ఇది ఆర్ఆర్బి అసిస్టెంట్ లోకో పైలట్ కలకత్తాకి సంబంధించి 2006లో వచ్చిన క్వశ్చన్. నేను గత 15 సంవత్సరాలు 10 సంవత్సరాల క్వశ్చన్స్ కూడా మొత్తం తీసుకొని దీంట్లో ఇవ్వడం జరిగింది. సపోజ్ రెండో క్వశ్చన్ చూడండి, పొటెన్షియల్ భేదం యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి అని చెప్పేసి ఇచ్చారు. ఇది రీసెంట్గా వచ్చిన RRB ALP technician 2019కి సంబంధించిన క్వశ్చన్. నేను యాజ్ it ఈస్గా ఎగ్జామ్లో ఏ విధంగా ఇస్తారో తెలుగు నాలెడ్జ్ని అదే విధంగా ఉపయోగించి ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి వాళ్ళు మ్యాక్సిమం ట్రాన్స్లేట్ పైన ఎక్కువ ఆధారపడి తెలుగుని తయారు చేయడం జరుగుతుంది. అక్కడక్కడ తెలుగు లాంగ్వేజ్ అనేది కొద్దిగా కష్టతరంగా ఉంటుంది. సో నేను మీకు అర్థమయ్యే రీతిలో కొన్ని క్వశ్చన్స్ బాగా మనకి అలవాట్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, పొటెన్షియల్ భేదం అని ఇచ్చాను. ఎందుకు పొటెన్షియల్ భేదం అని ఇచ్చానంటే మీకు రేపొద్దున ఎగ్జామ్లో కూడా పొటెన్షియల్ భేదం అంటే ఏందో తెలియాలి. మీకు ఇంకా తర్వాత వచ్చే క్వశ్చన్లో పొటెన్షియల్ భేదం అని బ్రాకెట్లో పెట్టి దాన్ని ఏమంటారు, యాక్చువల్లీ మన వాడుక భాషలో వోల్టేజ్ అంటారు. సో వోల్టేజ్ యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి, యాక్చువల్లీ ఇది ఈ విధంగా ఉండాలి. కానీ పొటెన్షియల్ భేదం అని ఎందుకు ఇచ్చానంటే 2019లో వచ్చిన పేపర్లో అదే విధంగా ఇచ్చారు. పొటెన్షియల్ భేదం ఏంటంటే నీకు సబ్జెక్ట్ మొత్తం తెలిసినా కానీ ట్రాన్స్లేషన్లో పోయిందనుకోండి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఏ విధంగా అనువాదం చేస్తాడు ఆర్ఆర్బి వాడు అనేది మీకు మినిమం నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఆ విధంగా మీకు అర్థమయ్యే విధంగా ఈ బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. ఈ విధంగా మీకు ప్రీవియస్ వచ్చిన క్వశ్చన్స్ అన్నిటినీ కూడా జాగ్రత్తగా చాప్టర్ అయిపోయిన తర్వాత మీకు పొందుపరచడం జరిగింది. ఆ విధంగా 15 సబ్జెక్టులకి 15 చాప్టర్లకి సంబంధించిన థియరీ, అదేవిధంగా బిట్స్ కూడా మీకు ఒక బుక్లో పొందుపరచడం జరిగింది. ఇంకా మన ANR publication సంబంధించిన ఇతర బుక్స్ అనేది చూద్దాం. అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియం బుక్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇది 545 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా ఉంటుంది. ఇది 545 ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ వచ్చేసి తెలుగు మీడియం బుక్ ఉంటుంది, 480 రూపీస్ ఉంటుంది. దీంట్లో last 10 years questions with physics problems with సొల్యూషన్తో సహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనరల్ సైన్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి థియరీ ప్లస్ బిట్స్ అనేవి 550 రూపీస్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీలో ఉంది. మిగతా అన్ని ఇంగ్లీష్ తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, సైన్స్ వచ్చేసి 480, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి 550. మీకు ఇప్పుడు స్పెషల్గా కాంబో ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ఇది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంకా బుక్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. విత్ టైం టేబుల్తో సహా పంపిస్తాను. ప్రతి సబ్జెక్ట్కి 100 రోజుల టైం టేబుల్ ఉంటుంది. 100 రోజుల్లో ఫినిష్ చేసేయాలి. ఏ విధంగా ఫినిష్ చేయాలి దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే మీకు పంపిస్తాం, కొరియర్ పార్సల్లోనే.
సో కాంబో ఆఫర్స్ వచ్చేసి mathematics, science, science and engineering మూడు బుక్కులు తీసుకున్నట్లయితే 1300కే వస్తాయి. యాక్చువల్లీ ఇది 1500 పైగా అవుతుంది, కానీ 1300కే వస్తుంది. ప్రతి ఒక్క బుక్ ఫ్రీ డెలివరీ అండి. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. మీకు ఒక్కొక్క బుక్ మీకు డెలివరీ చేయాలంటే డిటీడీసీ నుంచి దాదాపు 100 రూపీస్ పడుతుంది. ఆ డెలివరీ కాస్ట్ అంతా మేమే పెట్టుకుంటున్నాం, because of ANR publication అనేది స్టూడెంట్స్ వరకు వెళ్ళాలనే ఒకే ఒక ఆలోచనతో. అండ్ మ్యాథమెటిక్స్, సైన్స్ అనేది 995 రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ మరియు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ రెండు కలిపి తీసుకుంటే 999 రూపాయలకి వస్తుంది. మీకు ఇందాక చెప్పినట్లు పైన మూడు తీసుకుంటే 1300కి, అదేవిధంగా మ్యాథ్స్ సైన్స్ కలిపి తీసుకుంటే 995కి, సైన్స్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకుంటే 999 రూపాయలకి, mathematics science science and engineering sorry mathematics science and engineering basic science and engineering తీసుకుంటే 1049 రూపాయలకి వస్తుంది, విత్ 100 డేస్ టైం టేబుల్తో సహా, విత్ ఫ్రీ డెలివరీ. సో ఇది తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.